ప్రజా ఉద్యమాలను అణిచివేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ ధ్వజమెత్తారు. కార్మిక నాయకులపై ఉద్దేశపూర్వకంగా అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి ప్రభుత్వాలకు ప్రజలు త్వరలోనే బుద్ధి చెబుతారని హెచ్చరించారు. కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్లో మంగళవారం జంగాల మాట్లాడారు. ప్రభుత్వాలు ఎన్ని అడ్డంకులు సృష్టించినా ప్రజల కోసం ఉద్యమాలను మరింత ఉధృతం చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
ప్రజా వ్యతిరేక విధానాలపైన సిపిఐగా పోరాటాలకి మరింత మా పోరాటాలని పదునెక్కిస్తామని తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీపీపీ పేరుతోటి పెట్టినటువంటి జీవోలు, దానిపైన ప్రభుత్వంలో ఉంచి నిధులు ఖర్చు పెట్టి దాన్ని ప్రభుత్వ రంగంలోనే ఉంచకుండా ప్రైవేట్ వాళ్ళకి నిధులు కేటాయించడం అనేది పరమ దుర్మార్గం. దీన్ని పూర్తిగా సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే మనకి ప్రజా ఉద్యమాలు జరుగుతూ ఉంటే ఆ ఉద్యమాలకు నాయకత్వం వహించేటటువంటి యువజన విద్యార్థి సంఘాల నాయకులపైన, పార్టీ నాయకులపైన అనేక రకాలైనటువంటి కేసుల్ని, ఉపా చట్టాన్ని ప్రయోగించడం అనేది దుర్మార్గం. ఇప్పటికే విశాఖపట్నంలో ఏఐవైఎఫ్ నాయకులపైన, సిపిఐ నాయకులపైన ఉపా చట్టాన్ని ప్రయోగించారు. అలాగే సిపిఎం నాయకుడు, శ్రీకాకుళం సిపిఎం నాయకుడి పైన కూడా ఇలాంటి ఉపా చట్టాన్ని ప్రయోగించారు. దీన్ని పూర్తిగా గర్హిస్తూ ఉన్నాం. తక్షణమే దీన్ని కనుక ఎత్తైపోతే భవిష్యత్తులో ప్రజా ఉద్యమాలపై ఈ ప్రభుత్వ దమనకాండకు వ్యతిరేకంగా ఉద్యమాలను నిర్వహిస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం. అట్లాగే నరేంద్ర మోడీ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వ సహకారంతో, అంటే అక్కడ ఎన్డీఏ, ఇక్కడ ఎన్డీఏ, ఈ రెండు ఎన్డీఏలు కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూముల్ని దొడ్డిదారిన 2500 ఎకరాలు యొక్క అదానికి కట్టబెట్టడం అనేది స్పష్టంగా కనపడుతూ ఉంది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఈ పండగ తర్వాత రైతు సమస్యలపైన, కార్మికుల సమస్యలపైన, ప్రజా సమస్యలపైన మా పోరాటాలను మరింత పదునెక్కిస్తామని, ఆ పోరాటాలకు ప్రజలను సహకరించమని సంక్రాంతి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.